రెండు వేళ్లతో ఇలా తుంచి చూస్తే చూడండి, మృదువుగా ఎంత బాగా ఉందో, సాఫ్ట్గా. పళ్ళు లేని ముసలి వాళ్ళకైనా పళ్ళు రాని పిల్లలైనా ఈ భక్షాలు పెట్టారంటే నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. వాటి కోసం కావాల్సింది ఇక్కడ చూడండి, రెగ్యులర్గా చేసుకునే పప్పు భక్షాలు, రవ్వ భక్షాలు కాకుండా చిలగడ దుంప, దీన్ని తెలంగాణలో కందగడ్డ అని అంటారు. దాన్ని అయితే శుభ్రంగా కడిగేసి మునిగేంత వరకు, అవి మునిగేంత వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఆలోపు బెల్లము, ఇలాచీలు సిద్ధం చేసేసుకున్నా. ఇప్పుడు ప్యూర్ గోధుమ పిండితో చేస్తున్నానండి నేను. చాలా హెల్తీగా, మైదా కన్నా గోధుమ పిండి వాడితేనే బాగుంటుంది. ట్రెడిషనల్ రెసిపీ కాబట్టి ట్రెడిషనల్గానే చేసుకుంటే బాగుంటుంది. ఒక కప్పు వరకు సుమారుగా గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా రెండు స్పూన్ల వరకు నూనె అన్న నెయ్యి అన్న వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పూరీ పిండి, చపాతీ పిండి మాదిరిగా మనం ఇలా కలిపి పెట్టుకోవాలి. కాస్త పిండి అనేది సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుందండి. పైనుండి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మర్దన చేస్తున్నట్టు చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. పిండి బాగా నానిపోతుంది. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అవి నానేలోపు ఇక్కడ చిలగడ దుంపలు కూడా ఉడికిపోయాయి. అవి ఉడికాక వాటిని నీళ్లు వార్చేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి చల్లారేలోపు యాలకులను ఇలా దంచి పెట్టేసుకున్నాను. బెల్లం కావాల్సింది కూడా తురిమి పెట్టుకున్నాను. ఇక మా అత్తయ్య వచ్చిందండి ఈ వంట, ఈ చిలగడ దుంపతో భక్షాలు చేయడానికి. నేను చేస్తానన్నా కూడా తనే వచ్చేసి చిలగడ దుంపలు పొట్టు తీసేస్తున్నారు. ఇక్కడ చిలగడ దుంపలు వచ్చేసి మేము తీసుకున్న క్వాంటిటీ అరకిలో అండి. అరకిలో చిలగడ దుంపలకి ఒక పావు కిలో బెల్లం అయితే సరిపోతుందండి. ఇదైతే కరెక్ట్ మెజర్మెంట్ సరిపోతుంది, ఎందుకంటే చిలగడ దుంప ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది, స్వీట్ పొటాటో. మీకు ఇంకాస్త స్వీట్నెస్ కావాలనుకుంటే ఇంకాస్త బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి నేను తురిమి పెట్టిన బెల్లాన్ని కొలత అంటూ ఏం లేకుండా అందాద ప్రకారమే వేసేస్తున్నారండి. ఇదైతే సుమారుగా పావు కేజీ ఉంటుందండి. అరకిలో స్వీట్ పొటాటోస్కి పావు కేజీ వరకు బెల్లాన్ని ఇలా మనం సన్నని మంట మీద కరిగించుకోవాలండి. సన్నగా తురుముకుంటే ఈజీగా మెల్ట్ అయిపోతుందండి, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇది ఇలా బాగా కరుగుతున్నప్పుడు అందులో ఒక్క స్పూన్ వరకు ఇంట్లో తయారు చేసిన నెయ్యి వేస్తున్నారండి. మేము ఇంట్లోనే తయారు చేస్తాం నెయ్యి. నెయ్యి వేస్తేనే బాగుంటుంది. నెయ్యి వేశాక నెయ్యిలో పాటు ఆ బెల్లం అలా కరిగిపోతుందండి. భక్షాలు అంటే నేతి భక్షాలు అంటేనే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇలా చిల్లగడ్డ దుంప పొట్టు తీసేసి కాస్త సన్నగా తురుముకున్నా పర్లేదు, లేదంటే ఇలా చేతితో నొక్కేసిందండి చూడండి, అంత బాగా ఉడికిపోతే బాగుంటుంది.
కరుగుతున్న బెల్లంలో, ఆల్రెడీ కరిగిపోయిన బెల్లంలోనే ఈ చిలగడ దుంపని ఒత్తి పెట్టేసుకున్నారు కదా చూడండి, నలిపేసి అదిని కూడా అందులో వేసేస్తున్నారు. ఆ బెల్లం కరిగిన దాంట్లో ఇది వేసేసుకొని యాలకుల పొడి కూడా వేసేసుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందికి దింపేసానండి కడాయి. అత్తయ్యనే వీటిని పూర్ణం బూరెలు లాగా స్టఫింగ్ లోపల పిండిలో పెట్టి రెడీ చేస్తున్నారు. ఫస్ట్ అయితే మనకు రెడీ అయిన ఈ స్వీట్ పొటాటో బ్యాటర్ని మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చూడండి. మా అత్తయ్య అయితే మేము ఇలా నిండుగా చేసుకుంటామండి. పూర్ణం ఎక్కువ ఉంటేనే భక్ష అనేది తింటుంటే స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. ఎంత సైజు పూర్ణం బ్యాటర్ ఉందో అంత సైజుగా పిండి తీసుకుంటారండి. అంతకన్నా కాస్త తక్కువే పిండి తీసుకొని వీడియోలో చూపిస్తున్న మాది మాదిరిగా ఇలా సా నొక్కేసుకుంటూ చే ఇలా చేయితో కూడా చేస్తారండి. కానీ రొట్టెల పీట పైన ఇలా వేసి పూర్ణాన్ని లోపల పెట్టేసి చూడండి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా స్టఫింగ్ అయితే ఇలా చేస్తారు. ఎక్సెస్ ఉన్న పిండిని మాత్రం తీసేసి మొత్తంగా ఇలా రౌండ్గా చేసి ఒక ప్లేట్లో పెట్టేస్తున్నారు. ఆల్రెడీ ఆ ప్లేట్ కూడా కాస్త నూనె రాసి పెట్టారండి, ఎందుకంటే మనం తీస్తూ ఉంటే అవి అంటుకుపోకుండా ఉండడానికి. టెక్నిక్స్ అండి, టెక్నిక్స్ యూజ్ చేసుకోవాలి, ఇవన్నీ పెద్దవాళ్ళ టెక్నిక్స్. అలాగే ఇంకా మిగతా పూర్ణం ఆ బ్యాటర్ని కూడా పిండిలో మొత్తం పెట్టేసి ఇలా ఈ పూర్ణం స్టఫింగ్ మాత్రం మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా మనం భక్షాలు అనేది ఒత్తేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో మా అత్తయ్యతో ట్రెడిషనల్ రెసిపీస్ అన్నీ చాలా చేపిస్తున్నామండి, మేమిద్దరం కలిసి చేస్తున్నాము. తెలంగాణకి సంబంధించిన traditional old is gold recipes అన్నీ రీసెంట్గా అన్నీ చేస్తున్నామండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సెర్చ్ చేసి చూడండి, అన్నీ మంచి మంచి యూస్ఫుల్ అయిన వీడియోస్ ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఒక పాలిథిన్ కవర్ వేసి ఆ భక్ష్యాన్ని అయితే అలా ఒత్తేసారండి. స్టవ్ ఆన్ చేసి నేనైతే దోశ ప్యాన్ పెట్టేశాను. పెట్టేసి వచ్చాను. ఆల్రెడీ అత్తయ్య వచ్చేసి ఈ రెడీ అయిన భక్ష్యాన్ని కాస్త నెయ్యన్న నూనె అన్న రాసుకోవచ్చండి. నేనైతే నూనె వేశారండి. ఫస్ట్ నూనె వేసి ఇలా ఒత్తేసుకున్న భక్ష్యాన్ని వేసి మీడియం ఫ్లేమ్లో అండి, మీడియం ఫ్లేమ్లో అయితే బాగా కాలుతుంది. చుట్టూ కూడా ఆయిల్ వేసుకొని మంచిగా దూరగా వీటిని కాల్చుకోవాలండి. శుతి మెత్తగా ఉంటుందండి, ఎందుకంటే చిలగడ దుంప అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందులోనూ మనం ఈ పిండి వచ్చేసి మైదా కాకుండా ప్యూర్ గోధుమ పిండి వాడుతున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. మైదా అయితే కాస్త ప్రాబ్లం అనిపిస్తుంది, కానీ అప్పట్లో అయితే అందరూ గోధుమ పిండితోటనే చేసేవారు కదా. అదే మళ్ళీ ఇప్పుడు అవే పాత వంటలు ఇప్పుడు ముందుకు వస్తున్నాయండి. మైదాని అవాయిడ్ చేసేసి గోధుమ పిండితో చేసుకోవడానికి ట్రై చేయండి. ఈజీగా డైజెషన్ అవుతుంది, తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది, స్మూత్గా సుతిమెత్తగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. మేమైతే ఇంత సైజ్ చేస్తామండి. ఏ బూరెలైనా, పప్పు బూరెలు అయినా, ఇలా అంటే పోలేలు, చిలగడ దుంప అయినా, రవ్వ అయినా, ఇవైనా, కొబ్బరి అయినా ఈ సైజులో కనుక భక్ష చేసుకుంటే స్మూత్గా మెత్తగా ఉంటుందండి. పిండి కూడా అంతటా ఒకేలాగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మనం తుంచుతూ ఉంటే మనకు లోపల ఉన్న స్టఫింగ్ అనేది కూడా మంచిగా తగులుతుందండి, బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా మెత్తగా కరిగిపోయేంత సాఫ్ట్గా ఈ పొటాటో స్వీట్ పొటాటో భక్షాలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగా కాలుతున్నాయో, మంచిగా ఉబ్బుతున్నాయండి. మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని పిండి కాల్చుకోవాలి. చాలా బాగా చేస్తారండి మా అత్తయ్య భక్షాలు. అలాగే పండక్కి ముందు కూడా ఒకసారి శనగపప్పుతో భక్షాలు కూడా చేసి చూపిస్తామండి. ప్లీజ్ తప్పకుండా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ కూడా లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ప్లేట్లో చూడండి, పెట్టే పద్ధతి కూడా అన్నీ ఒకదాని సైడ్కి ఒకటి అంటుకోకుండా అలా పెట్టేసి పైనుండి పేర్చుకొచ్చారు. అన్ని భక్ష్యాలు రెడీ అయిపోయాయండి. పక్కకు నెయ్యి పెట్టేశాను, నెయ్యి మెల్ట్ అయింది. కొద్ది కొద్దిగా తీస్తూ ఒక భక్ష్యం పైన వేసుకుంటూ ఆల్రెడీ భక్ష వెళ్తుంది మా ఆడపడుచు దగ్గరికి. తనైతే తినేస్తున్నారు. ఏది తిన్నా కానీ దేవునికి మొక్కి తింటుందండి, మీరేమనుకోకండి, అంటే ఏం బాగుంటుందో అన్నట్టు అట్లేం లేదు. ఆమె అది అలవాటు, మా ఇంట్లో అందరికీ అదే అలవాటు. అలాగే ఇంకో భక్ష కూడా తీసుకువెళ్ళి అత్తయ్యకి ఇచ్చి తినమంటున్నాను, ఎలా ఉందో చెప్పమన్నాను.
ఎట్లుంది? ఆ?
ఇక ఈ భక్ష వచ్చేసి నా వంతు అండి, నేను కూడా నెయ్యి వేసుకొని తినేస్తాను. సూపర్గా ఉందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.